హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాల్టి బ్లాగ్లో వచ్చేసి టమాటోలతో పుల్లగూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఇది చాలా పాత రెసిపీ అండి. పల్లెటూరులో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. కాకపోతే టౌన్లో మనకి పెద్దగా టమాటోలు పచ్చివి దొరకవు కదా, కాబట్టి ఈ రెసిపీ కూడా పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు. ఇది మా సైడ్ ఎక్కువగానే చేస్తూ ఉంటారు. చిన్నప్పుడు మా నానమ్మ, అమ్మమ్మ వీళ్ళు చేసేవాళ్ళండి. మట్టిది సట్టి ఉంటుంది కదా, దాంట్లో చేసేవాళ్ళు. చాలా చాలా బాగుంటుంది అందులో అయితే. ఇంకా మా మమ్మీ కూడా చేసేది. ఒక 2-3 సార్లు టేస్ట్ చేశాను నేను. చాలా బాగుంటుంది. ఏం వేస్తారబ్బా ఇందులో అనుకునేదాన్ని. ఇవాళ కూడా మా అమ్మని ఈ రెసిపీ ఎలా చేయాలో అడిగి చేస్తున్నాను. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగా కుదిరింది. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను. కాకపోతే 2-3 సార్లు అయితే తిన్నాను. ఎక్కువగా చేయరండి ఇది. కాకపోతే సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది రాగి సంగటిలోకి అయితే పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. అయితే ఇవాళ నేను రైస్లోనే తీసుకున్నాను. రైస్లో కూడా చాలా బాగా కుదిరింది. చాలా మంచిగా ఉన్నింది టేస్ట్ కూడా. అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ కూడా ట్రై చేస్తూ ఉండాలండి. సింపుల్గా అయిపోతాయి, కాకపోతే హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక 10 వరకు పచ్చి టమాటాలు తీసుకున్నాను. పచ్చివంటే మరీ పచ్చివి అక్కర్లేదండి. ఇంకొక 3-4 డేస్లో మాగిపోతాయి, పండిపోతాయి అనే టైంలో కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను నిన్న పల్లెకి వెళ్ళానండి, అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. అక్కడ నేను కట్ చేసుకొని వచ్చాను పచ్చి టమాటోలు. 10 పచ్చి టమాటోలు తీసుకున్నాను. తర్వాత కొద్దిగా తేమ ఉండడం కోసం, అంటే వాటర్ కంటెంట్ కొంచెం ఉండడం కోసం నేను 4 పండు టమాటోలు కూడా యాడ్ చేస్తున్నాను. మీరు పండు వేయకపోయినా కూడా అలానే కూడా చేసుకోవచ్చు. దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని ఇలాంటి గిన్నె పెట్టుకున్నానండి. ఇలాంటి సట్టి పెట్టుకున్నాను. మట్టిదైతే ఇంకా బాగుంటుంది. ఉంటే పెట్టుకోండి మట్టిది. మట్టి దాంట్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక, అంటే వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకొని ఇక్కడ నేను పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఇవి బాగా కారం ఉన్నాయి. మీరు ఇంకొంచెం పెంచుకోవచ్చు, లేకపోతే తగ్గించుకోవచ్చు. అంటే మనం తినే కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇంకొక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేయట్లేదు నేను, ఒకటే వేసుకున్నాను. ఆనియన్ కూడా వేసుకొని అది కూడా బాగా సాఫ్ట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలు వేసుకోవాలి. టమాటోలు కానీ ఆనియన్ కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏది కూడా మనం ఫైన్గా చాప్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి చేతికి వాటం ఉన్నట్లుగా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి.
కట్ చేసుకొని అన్నీ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. బాగా అడుగు నుంచి పైకి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు అందులోకి నేను ఒక టీ స్పూన్ వరకు రాళ్ళుప్పును యాడ్ చేశాను. రాళ్ళుప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే సాల్ట్ వేసుకున్నా పర్లేదు, కానీ రాళ్ళుప్పు టేస్ట్ బాగుంటుంది. వేసుకొని ఒక టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఉడికించండి. ప్రాసెస్ అంతా కూడా ఆనియన్స్ వేసినప్పటి నుంచి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, మూత పెట్టి ఉడికించి ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసి చూస్తే టమాటోలు అన్నీ కూడా బాగా సాఫ్ట్ అయిపోయినాయి. ఇందులో నేను ఎక్కడా కూడా వాటర్ యాడ్ చేయలేదు. టమాటోస్ నుంచి వచ్చిన వాటరే అండి అదంతా కూడా. మంచిగా టమాటోస్ని మెత్తగా స్మాష్ చేసుకోండి. తర్వాత నేను చూపించాను కదా చింతపండు, అంత చింతపండు అయితే సరిపోతుంది. పచ్చి టమాటోలు అయితే కొంచెము పులుపు ఉంటాయండి, అవి కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేసుకున్నా సరిపోతుంది. పండు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒకసారి బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఉడికించిన తర్వాత మూత తీసేసి ఒకసారి చెక్ చేసుకోండి. టమాటోలు చింతపండు అంతా కూడా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిపోయిందండి ఇక్కడ నాకు. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఇలాంటి ఒక పప్పు గుత్తి తీసుకోండి. పప్పు గుత్తి తీసుకొని లేకపోతే స్మాషర్ కానీ తీసుకోండి. తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మెత్తగా మెదిపేసుకోండి. పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకోండి. మిక్సీలో అసలు వేయకండి. ఒకవేళ మీ దగ్గర పప్పు గుత్తి లేదు అనుకుంటే గ్లాస్ ఉంటుంది కదా పెద్దదిగా, గ్లాస్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు, తొందరగానే మెదిగిపోతుంది. బాగా అలా స్మాష్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేసేయండి. జస్ట్ ఆ వాటర్ వేడెక్కడం కోసం మాత్రమే కొద్దిగా ఒక హాఫ్ టీ గ్లాస్ వేసుకున్నా సరిపోతుంది. వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఉడికించిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, కొత్తిమీర కూడా వేసేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. రైస్తో కానీ సంగటితో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. స్టే హ్యాపీ అండ్ హెల్దీ, హైడ్రేటెడ్గా ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతే ఈ వీడియో. బాయ్.